అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. బిగ్ సైజ్ చాలా మంది కామెంట్స్ అడుగుతున్నారండి, పర్సనల్ మెసేజ్ చేస్తున్నారు, నా బిగ్ సైజ్ పెట్టట్లేదు ఏంటని. వాళ్ళ కోసం స్పెషల్ వీడియో అండి. మీకు రంజాన్ ఉగాది వస్తుంది కదా, స్పెషల్ ఆఫర్తో వస్తుంది ఇది. బటర్ఫ్లై తర్వాత మంచి హెవీ రోజ్ ఫ్లవర్స్ చాలా మంది అడుగుతున్నారు బిగ్ సైజులో. చూడండి, మీకు ఎక్కడో తెలుసు కదా, అనంతలక్ష్మి శారీస్ and readymade opposite Best Buy shop number forty five అండి. ఫుల్లీ లో రోజ్ ఫ్లవర్తో వస్తుంది. Three X L, four X L, five X L అండి. సూపర్గా ఉంటుంది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. మిస్ చేసుకోమాకండి. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. Three X L, four X L, five X L అండి. అన్ని పార్టీ వేర్ ఐటమ్. ఈ రోజు వచ్చింది అన్ని పార్టీ వేర్ ఐటమ్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి వీడియో. మీకు కొరియర్ ఛార్జెస్ కూడా అదనంగా ఉంటాయి. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను ఇవన్నీ మీకు. ఒరిజినల్ రోజ్ ఫ్లవర్స్ వస్తుంది మీకు. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. పెయింటింగ్ ఇచ్చి మోసం చేస్తున్నారు, ఇమిటేషన్ ఇస్తున్నారు. మన దగ్గర ఓన్లీ ఒరిజినల్ ఆరిఫా బ్రాండే వస్తుంది మీకు. ఎక్సలెంట్ ప్యాటర్న్గా ఉంటుంది. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. ఫుల్ లెంత్ ప్యాటర్న్ మీకు ఇది. ఏడు వందల యాభై రూపాయలు రోజ్ ఫ్లవర్ ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలు విత్ లైనింగ్తో కూడా వస్తుందండి. ఇది చూడండి, మీకు లైనింగ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా చూడండి, ఫుల్ లైనింగ్ వస్తుంది మీకు. ఇది చూడండి, ఇక్కడ దాకా వస్తుంది మీకు ఫుల్ లైనింగ్. తక్కువ లేకపోతే లైనింగ్ అలా ఏముండదండి, ఫుల్ లైనింగ్తో వస్తుంది. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ మీ కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ప్రైస్లోనే ఇంకొక మోడల్ అండి. మీకు చాలా మందికి చాలా లైక్ అయిన డిజైన్స్ ఇవి మీకు. ఎక్సలెంట్గా ఉంటాయి చూడండి మీకు. విత్ చున్నీస్తో కూడా వస్తుంది. ఇందులో కూడా చాలా ఇమిటేషన్స్ వచ్చినాయండి, కానీ ఇది ప్యూర్ జార్జెట్. మనం ఒరిజినల్ బ్రాండ్ ఇస్తున్నాం. ఒరిజినల్ మిర్రర్ వర్క్ చున్నీ కూడా. ఇదిగో చూడండి ఎంత హెవీ ఉంటుందో ప్యాటర్న్ మీకు. క్వాలిటీ చూస్తేనే అర్థమైపోద్ది మీకు ఎంత హెవీగా ఉందో క్వాలిటీ. ఇదిగో మళ్ళీ చెప్తానండి, ఓన్లీ ఆరిఫా బ్రాండే మన దగ్గర వచ్చేది మీకు. కేవలం ఆరిఫా బ్రాండ్లోనే ఫుల్ లెంత్ లైనింగ్తో ఫుల్ లెంత్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ క్లాత్లో వస్తుంది మీకు ఇది. నెక్ దగ్గర చూడండి మీకు ఎంత హెవీగా ఉందో వర్క్ కూడా మీకు ఇది. కేవలం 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 తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఫుల్ హెవీ ఐటమ్. బార్డర్ కూడా చూసారు కదా ఎంత హెవీగా ఉందో. హ్యాండ్స్ కూడా ఒరిజినల్ క్లాత్ అండి. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ వస్తుంది మీకు ఇది. చాలా చాలా హెవీగా ఉంటుంది. విత్ చున్నీతో వస్తుంది చూసుకోండి మీకు. ఎక్సలెంట్ పీస్ ఇది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇందులో కూడా మనకి three X L, four X L, five X L three sizes అవైలబుల్గా ఉన్నాయి. మంచి హెవీ చున్నీ, షార్ట్ చున్నీస్ అలాంటివి తీసుకోమాకండి. పండగలకి మాత్రం మంచి మంచి ఐటమ్స్ కొనుక్కోండి. మంచి ఒరిజినల్ క్వాలిటీలో వాడండి. ప్రైస్ చాలా తక్కువ రేట్లో వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో అరిపించే డిజైన్ అండి. ఫుల్ ఫాలోయింగ్ ఉన్న డిజైన్ మీకు ఇది. మీ అందరికీ తెలుసు ఎంతెంత హై అమ్ముతున్నారు. ఒరిజినల్ బ్రాండ్ బ్రాండ్ అమ్ముతాం మనం, మీ అందరికీ తెలుసు. అనంతలక్ష్మిలో అంటే ప్యూర్ ఒరిజినల్ వస్తుంది మీకు ఇది. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి. చాలా చాలా లిమిటెడ్ ఆఫర్ అండి. లిమిటెడ్ స్టాక్ ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. Only limited stock. Three X L, four X L, five X L మీకు త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను మీకు. ఇదిగో చూడండి చున్నీ, ఫుల్ హెవీ చున్నీతో వస్తుంది మీకు. దీంట్లో రెండు కలర్స్ వచ్చినాయి మీకు. ఎన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. Three X L, four X L, five X L. దీంట్లో అందరూ అడిగే ఆరెంజ్ కలర్ కూడా తెప్పించేశాను మీకు ఇది. చూసుకోండి, పింక్ ఉంది మీకు, ఆరెంజ్ కలర్ ఉంది. రెండు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. రెండు కలర్స్ తెప్పించేశాను.
ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ ప్రైస్ మార్కెట్లో ఎవరెవరండి, మనం మనం మాత్రమే ఇస్తున్నాం మీకు. ఇది చూడండి ఎంత బాగుంటుందో మీకు. ఫుల్లీ లోడెడ్ స్టాక్ ఇది మీకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇంత తక్కువ ప్రైస్లో మీకు కేవలం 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 తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మళ్ళీ చెప్తున్నానండి, ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. రెండు సెట్లు వచ్చినాయి. ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే వస్తుంది మీకు. లేదు మీకు పింక్ కావాలంటే పింక్ వెంటనే సెలెక్ట్ చేసుకోండి. ఒక్క సెట్ వచ్చింది. ఆరెంజ్ కలర్ రెండు సెట్లు ఉన్నాయి, ఇది ఒక సెట్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. మంచి ఐటమ్ అండి, తక్కువ రేట్లో వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. సేమ్ బ్రాండ్ నుంచి తెప్పినాను మీకు ఇది. ఇందులో త్రీ కలర్స్ వచ్చినాయి, త్రీ పీస్ సెట్ చాలా చాలా రీజనబుల్. నేనే పదమూడు వందల రూపాయలు కొన్నానండి ఇది నా ఇంట్లో కావాలనుకున్నప్పుడు. ఇప్పుడు చూడండి మీకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అండి, స్టాక్ ఎక్కువసేపు ఉండదు ఇది మీకు. ఎందుకంటే రంజాన్ ఉగాది స్పెషల్ ఆఫర్ ప్రైస్లో మనకు వచ్చింది, మనం కూడా అదే ప్రైస్లో ఇస్తున్నాం. తెలుసు కదా మీ అందరికీ, మార్చిలో ఇలా ఎండింగ్లో మనకి ఇలాంటి ఆఫర్ ఐటమ్స్ వస్తూ ఉంటాయి మీకు. మంచి మంచి పీసెస్ ఉన్నాయి మీకు, అన్ని సైజెస్ అవైలబుల్గా ఉంది. ఫుల్ ఫ్రెష్ స్టాక్ వచ్చింది. చూడండి మూడు సైజెస్ మీకు, మూడు ఆల్ సైజెస్ ఇవ్వండి, మూడు కలర్స్లో మీకు. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ మీకు సూపర్గా ఉంది. గోల్డెన్ ఎల్లో కలర్ మీకు ఇది. ఇది కూడా చూసారా మీకు సూపర్ పీసెస్, అసలు ఏది మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. Three X L, four X L, five X L కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి మీకు. మూడు కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి. మీకు ఏ సైజ్ కావాలి, ఏ కలర్ కావాలి మాత్రమే మెన్షన్ చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ సరుకు ఉన్నంత వరకు, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. Three designs, three colours, three models చూసారా, ఏదైనా తీసుకోండి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మంచి హెవీ ఒరిజినల్ బ్రాండ్ నుంచి వస్తుందండి మీకు, ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. వెంట వెంటనే బుక్ చేసుకోండి, స్టాక్ అయితే ఎక్కువసేపు ఉండదు ఇది. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఇందులో కావాలంటే త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ రెడీగా ఉన్నాయి. ఇవ్వండి, ఇందులో కావాలంటే త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ రెడీగా ఉంది. లేదన్నా నాకు పర్పుల్ కావాలనుకుంటే పర్పుల్, ఈ మూడు సైజెస్ రెడీగా ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంతవరకు జార్జెట్లో మనం చూపించలేదండి party wear full silver work తో స్పెషల్గా వచ్చింది ఐటమ్ మనకి. ప్యూర్ జార్జెట్లో మీకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇందులో మనకి త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ రెడీగా ఉంది. చూడండి దాంట్లో కలర్ కూడా వచ్చింది మీకు. చూడండి ఇది కూడా మళ్ళీ మీకు మంచి బ్రాండ్ ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు ఇది. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు ఐటమ్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది ఐటమ్ ఇది. చూడండి మీకు టూ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. Three X L four X L three X L four X L వస్తుంది. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ జార్జెట్ మీద సిల్వర్ వర్క్ వస్తుంది మీకు. వర్క్ కూడా చూసుకోండి, ఫుల్ హెవీ వర్క్ వస్తుంది మీకు. ఇది మంచి బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. మంచి కలర్స్ అండి. పింక్ కలర్ ఉంది మీకు, మంచి హెవీ వైన్ కలర్ అండి. ఇది పర్పుల్ కలర్ కూడా ఉంటుంది, డార్క్ పర్పుల్ కలర్, రెండు కలర్స్ ఉన్నాయి మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.